హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. మా పెరటి బీరకాయలు చూడండి, చాలా బాగా కాసే ఫ్రెండ్స్. బీరకాయలు ఆరోగ్యరీత్యా చాలా మంచిది. బీరకాయలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మలబద్ధక సమస్య నివారిస్తుంది ఫ్రెండ్స్. ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి బీరకాయ కూరలు పెడతారు, బాగా తేలికగా అరుగుతుందని పెడతారండి. చూడండి ఫ్రెండ్స్, మా వారు హార్వెస్ట్ చేస్తున్నారు బీరకాయలు. నేను ఎప్పుడు బీరకాయలు పండిస్తుంటానండి. పప్పులో వేసుకోవచ్చు, ఎన్వీల్లో వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి బీరకాయ. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.